అధికారంలో ఉన్నారు. పది సంవత్సరాల పాటు అధికారంలో ఉన్నప్పుడు ఏం చేశారు రాష్ట్రంలో? ఏ విధమైన
మేడం నమస్తే, మీరు ఎవరు నాకు తెలియదు, అంటే ఏపీ వాళ్ళకి మీరు ఏదో సంథింగ్, కానీ మీరు ముక్కు కేసీఆర్ గురించి అడిగారు, పది సంవత్సరాలలో ఏం చేశారని చెప్పి. మా కేసీఆర్ గారు పది సంవత్సరాల్లో వాళ్ళ కొడుక్కి ఎవ్వరు కావాలంటే వాళ్ళని తీసుకుపోయి పండేసుకున్నాడు మేడం. మీకు అది తెలుసా? వాళ్ళ కూతురు కవితక్క, ఆమెకి డబ్బు లేదంట పాపం, ఎంత డబ్బు కావాలో అంత డబ్బు సంపాదించుకున్నారమ్మా. మా ముక్కు కేసీఆర్ వాళ్ళ తమ్ముడు ఇంకో ముక్కు ఇంకో ముక్కు పది ముక్కుల దాకా ముక్కులో దోపుకునే అంత డబ్బు సంపాదించుకున్నారమ్మా కష్టపడి మన ప్రజల్ని మోసం చేసి. ఇదే ఇదే దాన్ని ఇదే విషయాన్ని రెచ్చగొట్టి మనదంతా కూడా ఆంధ్ర వాళ్ళు దోచుకెళ్ళిపోతున్నారు అనే ఒక్క మాటను ఉపయోగించే వాళ్ళ కుటుంబం మొత్తం సరిపడా, ఇంకా చరిత్రలో ఎంతమంది పుట్టినా కూడా అందరికీ సరిపోయే.